అందరికీ స్వాగతం. ఈరోజు మనం కొన్ని ఆసక్తికరమైన విషయాలు చూడబోతున్నాం.
నమస్కారం.
ముఖ్యంగా శ్రీకృష్ణుని దివ్యమైన జననం, ఆయన కర్మలు.
ఓ.
వీటి గురించి భగవద్గీత ఏం చెబుతోందో చూద్దాం. అంటే 4వ అధ్యాయం 9వ శ్లోకం ఆధారంగా అన్నమాట.
అవును.
ఈ జ్ఞానం మరీ ముఖ్యంగా ఇప్పుడు మనం ఉన్న కలియుగానికి ఎలా ఉపయోగపడుతోంది అనేది కూడా ఈ మూలాల్లో ఉంది.
ఖచ్చితంగా. అసలు విషయమేంటంటే, కృష్ణుడి లీలలు, ఆయన పనులు, వాటిని సరిగ్గా అర్థం చేసుకుంటే ఈ జనన మరణ చక్రం నుండి బయటపడొచ్చా.
ఆహా.
మరి ఈ కాలానికి, అంటే ఈ కలియుగానికి ఏంటి మార్గం? అదే మనం లోతుగా చూడబోతున్నాం.
సరే, అయితే మొదలు పెడదాం. భగవద్గీత 4.9, జన్మకర్మ చమే దివ్యం కదా?
అవునవును.
దీని సారాంశమేంటి? పునర్జన్మ లేకుండా పోవడమానా?
సరిగ్గా చెప్పారు. జన్మ కర్మ చమే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః అని మొదలవుతుంది. అంటే నా కృష్ణుడి జననం, కర్మలు దివ్యమైనవి అని ఎవరు నిజంగా తెలుసుకుంటారో త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సో అర్జున.
తెలుసుకుంటారు.
వాళ్ళు ఈ శరీరం వదిలాక మళ్లీ పుట్టరు, నన్నే చేరుకుంటారు అని కృష్ణుడు అర్జునుడితో చెప్పాడన్మాట.
ఓ.
ఇక్కడే తేడా చూడండి, కృష్ణుడికి మనలాంటి జీవులకి ఉన్న తేడా.
అంటే?
కృష్ణుడి శరీరం అది దివ్యం, సత్ చిత్ ఆనంద స్వరూపం, మారదు. అందుకే ఆయనకు పూర్వజన్మలు, కార్యాలు అన్నీ గుర్తే ఉంటాయి.
నిజమే.
కాని మనవి భౌతిక శరీరాలు, అవి మారుతూ ఉంటాయి. అందుకే గతాన్ని మర్చిపోతాం.
చాలా ఆసక్తికరంగా ఉంది. మరిది వేర్వేరు యుగాలకెలా వర్తిస్తుంది? ప్రతి యుగంలోనూ దేవుడు వస్తాడని అంటారు కదా, ధర్మస్థాపన కోసం.
అవును, కరెక్ట్. మూలాల్లో అదే ఉంది. ఎప్పుడైతే ధర్మానికి గ్లాని, అధర్మం పెరుగుతుందో అప్పుడు భగవంతుడు అవతరిస్తాడు.
సరే.
సత్య, త్రేత, ద్వాపరయుగాల్లో వేరే వేరే రూపాల్లో వచ్చినట్టే ఈ కలియుగంలో శ్రీ చైతన్య మహాప్రభుగా వచ్చారని ఈ మూలాలు సూచిస్తున్నాయి.
శ్రీ చైతన్య మహాప్రభుగా. ఓకే. మరి ఈ కలియుగం గురించేమంటున్నాయి ఈ మూలాలు? దీనికి దారేంటి?
కలియుగం గురించి చెప్పాలంటే శ్రీమద్భాగవతంలో ఒక మాటుంది, కలేర్దోష నిధే రాజన్ అని.
అంటే?
అంటే ఇది దోషాల సముద్రం లాంటిది అని. చాలా లోపాలు, కష్టాలు ఉంటాయి యుగంలో. అయినా కాని
అయినా
ఈ యుగానికి ఒక గొప్ప గుణం, ఒక సులభమైన మార్గముందని కూడా చెబుతున్నాయి. అదే శ్రీ చైతన్య మహాప్రభు మనకిచ్చిన యుగధర్మం.
యుగధర్మమా? ఏంటది?
అదే నామసంకీర్తన. అంటే భగవంతుడి పవిత్ర నామాలను జపించడం, కీర్తించడం. ముఖ్యంగా హరే కృష్ణ మహామంత్రం.
హరే కృష్ణ మంత్రం.
అవును. బృహన్నారదీయ పురాణం అయితే హరేర్నామ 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 ఏవ కేవలం కలౌ నాస్తేవ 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 గతిరన్యథా అని 3 సార్లు నొక్కి చెబుతోంది.
3 సార్లా?
అంటే ఇదే మార్గం, ఇదే మార్గం, ఇదే మార్గం, కలియుగంలో వేరే గతి లేదు, లేదు, లేదు అని స్పష్టంగా చెబుతోందన్నమాట.
ఓ.
కీర్తన, జపం అన్నారు కదా, తేడా ఏంటి?
కీర్తన అంటే అందరూ కలిసి గట్టిగా పాడటం. జపమంటే వ్యక్తిగతంగా మనసులో లేదా మెల్లగా ఉచ్చరించుకోవటం.
సరే, ఇంతకీ దీనివల్ల ఏంటి ప్రయోజనం? ఉత్తి పేరు చెప్పడం వల్ల ఏం జరుగుతుంది?
మంచి ప్రశ్న. శిక్షాష్టకం అని శ్రీ చైతన్య మహాప్రభువు రాసిన 8 శ్లోకాలున్నాయి. అందులో మొదటిది చేతోదర్పణ మార్జనం అని మొదలవుతుంది.
చేతో దర్పణ మార్జనం.
అంటే మన చిత్తం, మనస్సు అనే అద్దం ఉంది కదా, దానిమీద ఎన్నో జన్మల దుమ్ము, మలినాలు పేరుకుపోయి ఉంటాయి. ఈ నామ సంకీర్తన ఆ అద్దాన్ని శుభ్రం చేస్తుంది. ఇంకా భవమహాదావాగ్ని నిర్వాపనం అంటే ఈ సంసారమనే భయంకరమైన కార్చిచ్చుని, జనన మరణాల చక్రమనే ఆ మంటను చల్లార్చేస్తుంది. ఆధ్యాత్మిక ఆనందాన్నిస్తుంది.
అంటే అంత శక్తి ఉందా నామానికి?
అవును. దాంతోపాటు ఇంకో ముఖ్యమైన విషయం, శ్రీ చైతన్య మహాప్రభువు బోధించిన తత్వం అచింత్య భేదాభేద తత్వం.
అదెలాంటిది?
అంటే భగవంతుడికి జీవుడికి మధ్య సంబంధం. అది ఏకకాలంలో ఒకటిగా ఉంటుంది, వేరుగానూ ఉంటుంది. అది మన ఆలోచనకు అందనిది, అందుకే అచింత్య.
హో, అర్థమైంది.
అలాగే దేవతా విగ్రహారాధన అంటే అర్చా విగ్రహ సేవ కూడా ఈ నామసంకీర్తనకు సహాయపడుతుంది అని కూడా ఈ మూలాల్లో ప్రస్తావించారు.
అంటే మొత్తంగా చూస్తే కృష్ణుడి దివ్యత్వాన్ని అర్థం చేసుకుంటే ముక్తి వస్తుంది. కాని ఈ కలియుగంలో మాత్రం భగవంతుడి పేరు చెప్పడమే ముఖ్య మార్గమనిపిస్తోంది. కరెక్టేనా?
ఖచ్చితంగా, అదే సారాంశం.
ఈ విశ్లేషణ అంటే మనం చర్చిస్తున్న ఈ విషయాలు భగవద్గీత డీప్ ఎనాలిసిస్ బై భవిన్ అనే ఒక కార్యక్రమం నుండి అని కూడా మూలాల్లో ఉంది. అది టెకెడ్యుహబ్కి సంబంధించింది అని తెలుస్తోంది.
TechEduHub వాళ్ళు IT కోర్సులు ఇస్తారని విన్నాను.
అవును, మూలాల్లో కూడా దాని ప్రస్తావన ఉంది. TechEduHub వారు generative AI, data science, Salesforce admin, software testing ఇలా చాలా IT కోర్సులు అందిస్తున్నారట.
ఓ, చాలా రకాలుగా ఉన్నాయి. అవును, AI, agentic AI development, business analysis, scrum master, communication skills, business development, స్టార్టప్లకు సహాయం, ఇలా చాలా ఉన్నాయి. వాళ్ళ కాంటాక్ట్ నంబర్లు కూడా ఇచ్చారు. USA అయితే +1 929 451 0615. India number +91 95509 49947.
అలాగే వారి వెబ్సైట్ techeduhub.com కదా? TECHEDUHUB.com.
అవును, techeduhub.com. అక్కడింకా వివరాలు దొరకొచ్చు.
సరే, మరి ముగింపుగా ఏం చెప్పొచ్చు?
ఒక విషయం ఆలోచించండి. ప్రతి యుగానికి దాని ధర్మం, దాని సాధన వేరుగా ఉంది. సత్యుగంలో ధ్యానం, త్రేతాయుగంలో యజ్ఞాలు, ద్వాపరంలో అర్చనావిధి.
అవును.
మరి ఈ కలియుగం ఎన్నో ఆటంకాలు, పరధ్యానాలు, మనస్సు నిలవదు. అలాంటి ఈ కాలానికి ఇంత సులభమైన నామసంకీర్తన మార్గాన్ని సూచించడం వెనుక ఆంతర్యం ఏమై ఉంటుంది?
నిజమే, పరిస్థితులకు తగ్గట్టు మార్గాలు మారతాయేమో కదా.
అవును. కాలానికి మన స్థితికి అనుగుణంగా భగవంతుడు మార్గాలను ఎలా సులభతరం చేస్తాడో ఇది చూపిస్తుంది. ఇది మనం ఆలోచించాల్సిన విషయం. మరిన్ని వివరాలకు మళ్ళీ చెబుతున్నాను, techeduhub.comను సందర్శించవచ్చు.
TECHEDUHUB.com వారి ఈ ఆన్లైన్ కార్యక్రమం విన్నందుకు అందరికీ ధన్యవాదాలు.
అంటే ఒకవైపు టెక్నాలజీ, మరోవైపు ఆధ్యాత్మికత ఎలా కలుపుతున్నారో చూద్దాం. ముందుగా IT training సంగతేంటి?
వీళ్ళు ఉచిత IT శిక్షణ అందిస్తున్నట్టు తెలుస్తోంది. అదే మెయిన్ పాయింట్ అనుకుంటా.
ఉచితంగానా? అది చాలా బాగుంది కదా. మరి ఏ ఏ రంగాల్లో ఇస్తున్నారు ఈ శిక్షణ?
లిస్ట్ కొంచెం పెద్దగానే ఉంది. ముఖ్యంగా ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్నవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అంటే ఏఐ.
ఏఐలో కూడా స్పెసిఫిక్గా ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. జనరేటివ్ ఏఐ, ఏఐ ఏజెంట్లు, ఏజెంటిక్ ఏఐ డెవలప్మెంట్, ఇవన్నీ కొత్తవి కదా. వీటితో పాటు data science, cloud computing, cyber security.
Okay, అంటే లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ కవర్ చేస్తున్నారన్నమాట.
అంతేకాదు, business analyst, scrum master, Salesforce admin, software testing ఇలాంటి రోల్స్కి కూడా ట్రైనింగ్ ఉంది.
కమ్యూనికేషన్ స్కిల్స్, బిజినెస్ స్కిల్స్ గురించి కూడా మెన్షన్ చేశారు. స్టార్టప్ల మీద కూడా కోర్సులున్నాయా?
అవును, ఆల్ రౌండ్ డెవలప్మెంట్ లాగా ప్లాన్ చేసినట్టున్నారు. అంటే టెక్నికల్ స్కిల్స్తో పాటు సాఫ్ట్ స్కిల్స్, బిజినెస్ నాలెడ్జ్ కూడా అన్నమాట.
దీని వెనుక ఉద్దేశం ఏమై ఉంటుందంటారు?
సహజంగానే IT మార్కెట్లో ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది కదా. సో ఆ స్కిల్స్ నేర్పించి ఉద్యోగ అవకాశాలు పెంచడం, లేదంటే కెరియర్ మారాలనుకునే వాళ్ళకి హెల్ప్ చేయడం, లేదా ఉన్న స్కిల్స్ని అప్డేట్ చేసుకోవడానికి కూడా. బిగినర్స్ నుంచి ఎక్స్పర్ట్స్ దాకా అందరికీ ఉపయోగపడేలా ఉండాలనేది వాళ్ళ ప్లాన్ ఏమో.
సరే, ఇది IT శిక్షణ గురించి. ఇక రెండోది ఆ భగవద్గీత పాడ్కాస్ట్. అదే కొంచెం ఆశ్చర్యంగా ఉంది. భగవద్గీత సత్యయోగ.
అవును, 2020లో మొదలుపెట్టారట ఈ పాడ్కాస్ట్. దీని వెనుక ఒక స్టోరీ కూడా చెబుతున్నారు.
స్టోరీ అంటే?
అంటే ఆ పాడ్కాస్ట్ సృష్టికర్తకు శ్రీ మహావిష్ణువు నుంచి ఆదేశం అందిందని. ఆ కారణంగానే ఈ విశ్లేషణ చేస్తున్నట్లుగా సమాచారంలో ఉంది.
ఓ, అలాగా. ఇది చాలా విలక్షణంగా ఉంది. మరి ఎవరు చేస్తున్నారు ఈ విశ్లేషణ?
భావిన్ మరియు సోనా అని ఇద్దరు పేర్లు ఉన్నాయి. వాళ్ళు విశ్లేషిస్తున్నారట.
వాళ్ళ అప్రోచ్ ఎలా ఉంటుందంటున్నారు? ఏదైనా ప్రత్యేకత ఉందా?
వాళ్ళు వృత్తిపరమైన గురువు శైలి, అంటే ఒక ప్రొఫెషనల్ గురువు స్టైల్ ఫాలో అవుతున్నారని ఉంది. అంటే చాలా క్లియర్గా, పాజిటివ్గా, ఒక ఎక్స్పర్ట్ చెప్పినట్టు ఉంటుందన్నమాట.
సరే, ఈ IT training గురించి గానీ, భగవద్గీత పాడ్కాస్ట్ గురించి గానీ ఇంకా తెలుసుకోవాలంటే ఎలా? కాంటాక్ట్ డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. యుఎస్ఏ నంబర్ ఇచ్చారు, +1 929 451 0615. India number కూడా ఉంది, +91 95509 49947.
వెబ్సైట్ కూడా ఉందనుకుంటా.
ఆ, ఉంది. అదే ముఖ్యం. https.techeduhub.com. ఈ వెబ్సైట్ అడ్రస్ చాలాసార్లు ప్రస్తావించారు.
ఓకే, techeduhub.com.
అవును, అక్కడ ఇంకా ఎక్కువ వివరాలు దొరకొచ్చేమో.
మొత్తానికి టెక్ ఎడు హబ్ అనేది ఒకవైపు hitech skills, AI, data science లాంటివి, మరోవైపు భగవద్గీత లాంటి ప్రాచీన జ్ఞానం, రెండిట్నీ ఒకే చోట చేర్చటం అనేది మనం చూస్తున్నాం.
నిజమే, ఇది చాలా యునీక్ కాంబినేషన్.
ఇది మనల్ని ఆలోచింపజేస్తోంది కదా. అంటే ఈ ఆధునిక టెక్నాలజీ యుగంలో రాణించడానికి కావలసిన స్కిల్స్ నేర్చుకుంటూనే జీవితానికి ఒక అర్థాన్ని, మార్గాన్నిచ్చే సనాతన జ్ఞానాన్ని కూడా తెలుసుకోవడం. ఈ రెండిట్నీ వాళ్ళు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
అవును, టెక్నికల్ నాలెడ్జ్కి స్పిరిచువల్ అండర్స్టాండింగ్కి మధ్య ఏదైనా సంబంధం ఉందా? ఒకటి ఇంకొక దానికి ఎలా ఉపయోగపడుతుంది? ఈ ప్రశ్నలొస్తాయి సహజంగా.
దీని గురించి మనం ఇంకాస్త ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రెండిటినీ సమన్వయం వాళ్ళు ఎలా సాధిస్తున్నారో తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది.
ఖచ్చితంగా. ఈరోజు మన పరిశీలనలో తెలిసిన విషయాలు ఇవి. వాళ్ళ వెబ్సైట్ మళ్ళీ ఒకసారి చెప్తాను, https://techeduhub.com.
సరే, టెక్ ఎడ్యుహబ్ గురించి ఈ వివరాలందించినందుకు ధన్యవాదాలు.
techeduhub.com. Online కార్యక్రమం విన్నందుకు శ్రోతలకు కూడా ధన్యవాదాలు.